నమస్తే, welcome to SVTV. చిన్నపాటి వర్షానికి జలమయమవుతున్న అనంతపురం నగర వీధుల్లో రాత్రి వేళ కాలనీలో పర్యటించిన దగ్గుపాటి ప్రసాద్ అభివృద్ధి అంటే ఇదేనా? వెంకట్రామరెడ్డి ఒకసారి ఆలోచించండి. దగ్గుపాటి ప్రసాద్ నగరంలో ఇవాళ రాత్రి కురిసిన వర్షాలకు జలమయమైన రోడ్లు, రాత్రి వేళ నగరంలోని పలు కాలనీలో పరిస్థితిని పరిశీలించిన దగ్గుపాటి ప్రసాద్ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా బాధితులకు అండగా నిలిచిన దగ్గుపాటి ఇంత పెద్ద నగరంలో టవర్ క్లాక్ సాక్షిగా వీధులన్నీ జలమయమవుతుంటే ఏం చేస్తున్నారు? పదకొండు వందల కోట్ల అభివృద్ధి కాదు, ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించలేకపోయారు. కాలనీ వాసులకు స్పష్టమైన హామీ ఇచ్చిన దగ్గుపాటి అధికారంలోకి వచ్చిన మూడు నెలల లోపు మీ సమస్య పరిష్కరిస్తామని హామీ.
కనీసం డ్రైనేజీలు కానీ సరిగ్గా పోవట్లేదు. ఇప్పుడు ఆ పెద్ద ఆయన చూడి, పెద్ద ఆయన చూడు, ఇంట్లోకి వచ్చే పెద్ద ఆయన ఇంట్లోకి
మునిగిపోయినాయి మోటార్లు అన్నీ మునిగిపోయినాయి.
మోటార్లు మునిగిపోయినాయి చూడు. పెద్ద ఆయన ఇంట్లో మోటార్లు మునిగిపోయినాయి. ఇది పరిస్థితి.
నా పరిస్థితి నేను తట్టుకోలేకుండా మోటార్లు నీళ్ళు నానిపోయి ఎన్ని నాలుగు మోటార్లు మునిగిపోయినాయి.
మోటార్లు మొత్తం మునిగిపోయినాయి, నీళ్ళన్నీ వచ్చినాయి ఇంట్లోకి. ఇది- ఇది చిన్న పిండి మిషను, చిన్న పిండి మిషను,
ఏం చేయలేము ఇంత వానకి, రోంత వానకి.
చిన్న వానకే, పెద్ద వర్షము కాదు, చిన్న వర్షానికి ఆయన మునిగిపోయింది. అది ఆయన పరిస్థితి.
ఇది ఇంకోటి, ఇది వర్షం నీళ్ళు సార్, వర్షం నీళ్ళు కాదు సార్ ఇవి, వర్షం నీళ్ళు అన్నా.
ఏమైనా బొక్కలు, ఆహా, డ్రైనేజ్ బొక్కలు ఉన్నాయి, బొక్కలు ఉన్నాయి చూడండి. కాదన్నా, పది నిమిషాలు వాన పడింది.
అవును.
పది నిమిషాలు వాన పడితే ఇంత నీళ్ళు నిలిచిపోయినాయి.
ఉమ్.
ఆ? ఈ ఏం చేసినట్లు నీళ్ళు ఐదేళ్ళు ఐదేళ్ళు ఇదే పరిస్థితి కదా.
ఎన్నేళ్ళే ఇది? ఎన్నేళ్ళు ప్రతి వర్షం వర్షం కూడా ఇదే పరిస్థితి. ఆ.
ఆ?
ఊరినే ఓటు వేయించడానికి మాట చెప్తారు కానీ కరెక్ట్ గా చేసేవాళ్ళు ఎవరు లేరు.
అన్నా
నువ్వు వచ్చినావు, చేస్తానంటున్నావు, చెయ్యి.
ఉమ్, అన్నా ఉమ్. యువకుని అవకాశం ఇవ్వండి అన్నా, తప్పకుండా.
తప్పకుండా.
Thank you.